దే వాళ్ళెన్ని రోజులున్నా మనకు అలాగే ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కు షాపింగ్ కు వెళ్ళుంటారులే రా చిన్న తెలుసా ఎవరు అట్ చూడండి సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను అని చెప్పద్దు ఏ స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ ఏ మంత్స్ ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ Thank you. Thank you very much. Uh, Sita, I'm right? <laughs> Sorry, Andy. I'm Gita. Oh. <laughs> mm. <laughs> uh, better luck <like> next time. <laughs> Guys, this is a very special moment. And I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. <laughs> So girls and guys say long live to the prettiest twins and let us celebrate cheers catch it come on heavy chiti Beer. come on yaar ivvalarepu good. A taagutunnaru yeah have it మేము వెళ్ళదరుతాం తొమ్మిది కలర్ పడుకునే అలవాటు ఏ ఇది మరి టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేం లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ ఇద్దరు వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్ కెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకే నై నువ్వ ఎల్ ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా కాళీగా గుచణం ఏం bagaladu ఈ డ్రింక్ తీసుకో ఆ ఆ దిస్ ఇస్ un fair ఏమండి ఇందులో విస్కీ కలిపారు వీళ్ళందరికి కొంచెం ఎక్కువ ఇంది మీరు వెళ్ళిపోండి పోండి నో ఇక్కడే ఉండాలి ఓకే ఓకే మీరు నేను గీత ఆ గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిట్ చూడండి యితగారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి ప్లీజ్ క్యారీ ఆన్ ఈ పార్టీ చాలా బాగుంది నేను నా లైఫ్ ఫర్ ఫస్ట్ టైం ఇ సేఫ్ ఎక్కడ ని తెలుసా నేను కూడా అలా లేట్ అయి హౌ కై డే థాంక్యూ బ్రదర్ బై బై గ్రైట్ గుడ్ సీత నాకు నిద్ర వస్తోంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా సారీ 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 సారీశ్వర్ నీ కావాలని చేయలేదు నైట్ నువ్వు కళ్ళుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నావు తప్పు చేశాను దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు వన్సేనం లేదు నేను కావాలని చేసింది తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీరు గీత గీత మన విషయం వెంటనే సీతకు చెప్పాను జరిగిన దాని గురించి కాదు బీఆర్ఎన్ లవ్ అని చెప్దాం ఓకే మీరు బట్టలు మార్చుకొని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత హైహిల్స్ నేను నేనెప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను కూడా అంతేనా అంతేనాస్ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటబ్బా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి తెల్లారింది బాబు సారీ వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేశావే ఏది ఒకసారి ఎందుకు చెయ్యవు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ నీ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డే అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి లేక కాబోయే బావగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి కాలేజ్ అంతా వెతుకుతున్నావు పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా వెళ్ళి తిరిగి వస్తావు ఏ మీ అనాట మీకు ఏమైంది ఏమైందా నా కోళ్లు కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు నాకు ఇప్పుడే వాంత వచ్చేలా ఉంది సీత కష్టాలు సీత మనకి పీత కష్టాలు తప్పవే సీత జాగ్రత్త ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసిస్తారంట ఎనీవే ఆల్ ది బెస్ట్ బై థ్యాంక్స్ బై పోర్షన్ ఆఫ్ ద డైయస్ ట్రాక్ బిట్వీన్ ద స్టర్మక్ అండ్ బాడీస్ డిసైడ్ చేసినప్పుడు చూడలేదు అని డాక్టర్ ఏం చేస్తాను నువ్వు ఐఎమ్ టెలింగ్ యూ నవ్ ఎవరైనా వామిటింగ్ చేసుకుంటే కట్ మార్క్స్ ఇన్ ఎగ్జామ్స్ మీరు మీ స్టూడెంట్ సీత మార్మిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడ రెస్ట్ తీసుకోండి కళ్ళు తిరగడం దగ్గరకి వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ హలో kita, Ud. Si ఓకే ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్యాభర్తలా కలిసిపోయాను కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీత గీతని కాదండి ఆర్ సీరియస్

గీతకి పాపిస్త మొహం ఎలా చూపించాలి ఎలా చూపించాలి ఎలా చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలేస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి ఏ సమాధానం చెప్పాలి ఏ సమాధానం చెప్పాలి మీరు ఈ ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సరే సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకున్నావు ఇక్కడెందుకున్నావని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది గీత అని అడిగాను సడన్గా వాటేసుకున్నావు సరే గుడ్ బీవే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడ ఇక్కడెందుకు పడుకున్నావు క్లాస్లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానండి అంతే అంతవరకే నాకు తెలుసు అండి మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత ఓ సారీ సీత మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా నీకు అన్యాయం జరిగింది దట్టు నా మూలంగా జరిగింది నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగల దీనికి నా ఒకటే మార్గం ఎస్ దట్ ఈస్ ద ఓన్లీ వే ఐ హాప్ టు డై ఎస్ నేను చచ్చిపోతాను ససలు మీరు ఇద్దరు కావాలగా పుట్టడో నా కర్మీ గుడ్ అత్త నీకేమైనా జరిగితే నాకు నట్టుకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావా ఇన్ఫర్ట్యునేట్ గా జరిగింది కదండి. గీతకి మీరు చెప్పొద్దు. ఎందుకు చెప్పను? నీకు నా మీద అశయం కలగడం లేదు కదా గీత సారీ, సీత మీరు కావాలని చేసింది కాదు కదండి. నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా? నన్ను నువ్వు ఆపార్థం చేసుకోవట్లేదు కదా? ఎనీవే ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ. అయ్యో. పొరపాటు గా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారంటే అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూంలో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ